హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరూ ఉదయం లేచి భోగి వేసుకుంటున్నారా? మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి భోగి శుభాకాంక్షలు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజైతే మనము భోగి మంటల గురించి కొన్ని తెలుసుకుందామండి. మనం టాపిక్లోకి వెళ్దాము. భోగి అనేది భగ అనే పదం నుంచి ఆవిర్భవించిందండి. అంతేకాకుండా ఈ పండుగను దక్షిణాయనానికి చివరి రోజుగా కూడా భావిస్తారని, అప్పుడు ఉండే కష్టాలను తొలగిపోయి రాబోయే ఉత్తరాయణానికి మనకు అన్ని శుభాలు కలుగుతాయని మన పెద్దల కాలం నుంచి చెప్తున్నారండి. ఈరోజు భోగి మంటలలో పాత చెప్పులు, పాత చీపుర, ఆవు పిడకలు, ఇంట్లో పాత చాట అలాంటివి ఉంటే భోగి మంటలలో వేస్తారు. అలా వేయడం వలన మన ఇంట్లో ఉండే దరిద్రమంతా పోయి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఇది మన పెద్దల కాలం నుంచి పాటిస్తున్నామండి. భోగి మంటల్లో అన్నీ వేయడము ఖచ్చితంగా వేసి భోగి మంటలు కాల్చండి. ఆ తర్వాత ఇక భోగి పండ్లు అనేవి 12 సంవత్సరాల పిల్లలకు తల మీద పొంగరించి తలస్నానం చేపించడం వలన పిల్లలకు ఉండే దిష్టి దోషాలు, బాలగ్రహాలు అనేవి పోయి మంచి జరుగుతుందని మన పెద్దలు తెలిపారు. ఎవరికైతే 12 సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా భోగి పండ్ల స్నానం చేపించండి. ఈరోజు మనము ఉదయమే లేచి భోగి మంటలు వేసుకొని అగ్నిదేవుడికి ప్రార్థిస్తాము. ఓ అగ్నిదేవా, భోగి మంటలలో మాకు ఉన్న చెడ్డ రోజులన్నీ తొలగించి మంచి రోజులు ఇవ్వండి అని ప్రార్థిస్తాము. తర్వాత భోగి మంటల్లో కుండ పెట్టి దానిలో నీళ్లు పోసి అవి కాగిన తర్వాత ఆ నీళ్ళతో తలస్నానం చేస్తే మనకు ఉండే దోషాలన్నీ తొలగిపోతాయండి. ఈరోజు ఖచ్చితంగా అండి భోగి మంటలు కాల్చుకున్న తర్వాత దానిలో కుండ పెట్టి నీళ్ళు పోసి ఖచ్చితంగా అయితే తలస్నానం చేయండి. ఎందుకంటే అలా తలస్నానం చేయడం వల్ల అగ్నిదేవుడు ఆశీస్సులు మనకు దక్కుతాయని మన పెద్దల కాలం నుంచి నమ్మకం అండి. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకుందాం, అలాగే చేసుకుందామండి. ఇంకో విషయం అండి, స్నానం చేసే ముందు నువ్వుల నూనెతో మన శరీరం అంతా మర్దన చేసుకోవాలి. ఎందుకంటే నువ్వుల నూనె అనేది శనిదేవునికి ఎంతో ప్రీతికరం. శనిదేవుని ప్రార్థించిన నువ్వుల నూనెను తలకు రాసుకొని శరీరం మొత్తం మర్దన చేసి ఆ తరువాత భోగి స్నానం చేయాలి. అలా చేయడం వలన శని ప్రభావాలు ఉన్న తగ్గుతాయి, మనకి ఉండే దోషాలు తొలగిపోయి మంచి రోజులు వస్తాయని మన పెద్దల కాలం నుంచి ఈ ఆచారాన్ని పాటిస్తున్నారండి. ఇక అందరూ ఈరోజు అయితే కోడి కోసి దోశ వేసుకుని తింటారు, మేము తింటాము. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. నా వీడియోలు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share me.